గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మా గోవిందు సన్నిధి నాకియమ్మా గోపా ప్రదక్షిణం నీకిస్తమ్మా గోవిందు సన్నిధి నాకియమ్మా ఒంటి ప్రదక్షిణం నీకిస్తీనమ్మా వైకుంఠ సన్నిధి నాకియ్యవమ్మా రెండో ప్రదక్షిణం నీకిస్తమా నిండైన సంపదలు నాకియ్యవమ్మా మూడో ప్రదక్షిణం నీకిస్తమా మొత్తైదు వాతనం నాకియ్యవమ్మా நா பிரிணம் நீ கிஸம்மா நவதானியராசுலோ நிவம்மா ஐதோ பிரதக்ஷணம் நீ கிஸ்தீனம்மா ஆயுதோ தனம் நான் ఆరో ప్రదక్షిణం నీకిస్తమా అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా ఏడో ప్రదక్షిణం నీకిస్తమా వెన్ను ఏకాంతసేవియవమ్మా ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తమా యముని చే బాధలో తప్పించవమ్మా తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తేనమ్మ తోడుగా కన్యలను తోడియవమ్మా పదో ప్రదక్షణం నీకిస్తేనమ్మ పద్మాక్షిని సేవ నాకియ్యవమ్మా ఎవ్వరు పాడినా ఏ కాశీ మరణం పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం రామ తులసి లక్ష్మి తులసి ని ఇంట కొలువై విలసిల్లువమ్మా రామ తులసి లక్ష్మి తులసి చెమ్మా ఇంట కొలువై విలసిల్లవమ్మ గోపా ప్రదక్షిణం నీ కిస్తీనమ్మా గోవిందు సన్నిధి నా కియవమ్మా గోపా ప్రదక్షిణం నీకిస్తీనమ్మా గోవిందు సన్నిధి నా గోవిందు సన్నిధి నాకీయవమ్మా